నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga two thousand fourteen manufacturing, fifteen registration vehicle sir. ఇది రెండు వేల పద్నాలుగు తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పదిహేను రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. అరవై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్. ఇది అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది బండి. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ కాదు, ఓన్లీ టైప్ వన్ వెహికల్ ఇది. సీట్ కవర్లు కూడా దాదాపు కొత్తగా ఉన్నాయి. ఇది మనమే ఒక కస్టమర్కు ఇచ్చినాం సార్. ఇది సర్వీస్ ట్రాక్ కూడా ఉన్నది కంప్లీట్గా. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది బండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సరే. ఈ డోర్కి ఒక్కటి మాత్రం చిన్న డెంట్ ఉన్నది. ఈ బండికి సంబంధించిన ఏ పీస్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న గీతాలు కూడా లేవు సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు eighty percent eighty to ninety percent ఉన్నాయి. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. ఇది ERTIGA VDI, ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ కాదు, మామూలుదే. ఈ స్టెప్నీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కు ట్వంటీ వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోరు డోర్ కూడా ఒరిజినలే. రెండు వేల పద్నాలుగు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెల registration vehicle. Maruti Ertiga V D I two thousand fifteen registration vehicle sir. ఇది ఇన్సూరెన్స్ ఉంది. అరవై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్. ఇది మీరు అలా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వస్తుంది. డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు, ఇబ్బంది ఏం లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. దీనికి ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది. అడ్డ పట్టి కూడా ఒరిజినలే. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది.
సార్ ఇది మారుతి ERTIGA VDi రెండు వేల పద్నాలుగు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చర్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ అరవై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఏడో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించిన టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కి రిజిస్ట్రేషన్ అయిన వెహికలే. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఏ డీటెయిల్ కావాలన్నా ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.